హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత pvp mall కి అయితే వచ్చేసాము. ఇది చాలా స్పెషల్ వీడియో. ఎందుకు అంటారా? చెప్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. So without any further delay, let's get into the video.
Audio Jungle.
ఇది ఎందుకు స్పెషల్ వీడియో అంటే, ఈరోజు mahesh babu గారి బర్త్డే, ఇంకా అలాగే మన Vijayawada pvp mall కి టెన్ ఇయర్స్ యానివర్సరీ కూడా రన్ అవుతుంది. ఇదే pvp మాల్లో మనం త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక రీల్ అయితే చేసాము. అది త్రీ మిలియన్ వ్యూస్ అయితే అయ్యిందనమాట. చాలా వైరల్ అయింది. అలా మనకి pvpకి రిలేషన్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేవన్నీ ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ కావడంతో అన్ని బ్రాండ్స్ పైన అయితే కనుక ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే murari movie Re-release అండి. మేము మూవీస్ అయితే చాలా రేర్ చూస్తాము. ఈ మూవీ అయితే మాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లైనా ల్యాప్టాప్లో చూస్తూనే ఉంటాము. అసలు ఏ మ్యారేజ్లో అయినా సరే డెఫినెట్లీ ఉండాల్సిన సాంగ్ అయితే murari movie నుంచే కదండి. ఇంకా కామెడీ, సెంటిమెంట్, ఎమోషన్ అన్నీ ఉంటాయి ఈ మూవీలో. ఈ మూవీ మనం ఎన్నిసార్లు చూసినా సరే ఎమోషన్గా అనిపిస్తుంది కదా. సో మీకోసం అయితే కొన్ని ఫ్యాన్స్ రియాక్షన్స్ అయితే క్యాప్చర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అలాగే ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
మీరెప్పుడు ఎందుకంటారు? ఆ మాట చెప్పి నన్ను ఎంతో బాధ పెట్టారు. మీరు బ్రతకను లేరుండగా నేను ఎలా
alanati ramachandrudu
అందిస్తూ స్టార్ mahesh babu వస్తున్నారు.
తండ్రి నీడలో నటుడైనా తన కష్టాలతో పట్టుదల అనే ప్రయత్నంతో సూపర్ స్టార్ గా ఎదిగాడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతే ఆడే తొంగ.
యాక్చువల్ గా మహేష్ గారు చాలా మంచి డాన్సర్ అండి. స్టైల్ ఉంటుంది ఆయన దగ్గర.
జరుగుండ్రా చెప్తా.
ప్రపంచాన్ని ఏలేస్తాడు మా mahesh babu.
సినిమాలోనే సూపర్ స్టార్ కాదు, బయట కూడా సూపర్ స్టార్.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంట. అన్నదానం కంటే ప్రాణదానం గొప్పదంట. ఈ నవ్వు దానం. వెయ్యికి పైగా చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించి గుండెల్లో నిలిచిపోయాడు మన మహేష్.
వాడు జనంలో దేవుడైపోయాడు.
నేను దేవుణ్ణి కాదు, అర్థమైందా?
The world is తన మాట తన చేత ఈ తరానికి భగవద్గీత.
ఇక నుంచి మీరే నాకు అన్న, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్ని.